హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా మ్యాంగో కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన మ్యాంగో కస్టర్డ్ చాలా బాగుంటుందండి. మనం ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి క్రీమ్స్ వాడకుండా మనం ఐస్ క్రీమ్ని రెడీ చేసుకుందాం. ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని లీటర్ పాలని తీసుకుంటున్నానండి. లీటర్ పాలని తీసుకొని మన పాలని మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత మనము ఐస్ క్రీమ్ని రెడీ చేసుకుందాం. ఇలా పాలుని మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకొని నేను మ్యాంగో కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. మనం ఇది మ్యాంగో ఐస్ క్రీమ్ కదండి, అందుకే నేను మ్యాంగో కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ స్పూన్తో టూ స్పూన్స్ మ్యాంగో కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని లూజ్గా కలిపేసి పెట్టుకోవాలి. మరీ తిక్కుగా కలపొద్దండి, మనకు వాటర్ వాటర్ ఉండేలాగా కలుపుకుంటే పాలల్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా లూజ్గా ఉండేలాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనము కాజు బాదంని మిక్సీ చేసుకోవాలండి. కాజు బాదంని మనం ఐస్ క్రీమ్ చేయాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు కాజు బాదంని వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత బాదం పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ వరకు బాదంని, ఒక ట్వంటీ వరకు కాజుని వాటర్లో నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అలాగే ఒక ఫైవ్ వరకు ఇలాచీని కూడా వేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఈ కాజు బాదంని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనకు చాలా సాఫ్ట్గా ఉండేలాగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. మనకు ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగుంటుంది. ఇలా మిక్సీ చేసిన కాజు బాదంని ఒక బౌల్లో వేసుకొని మనకు పాలు మరిగిన తర్వాత ఈ కాజు బాదంని, మిక్సీ చేసిన కాజు బాదంని వేసుకొని కలుపుతూ పాలని మరిగించుకోవాలి. మనకు పాలు ఇలా మీగడ కట్టకుండా గరిటెతో కలుపుతూ ఉన్నామంటే మీగడ కట్టకుండా పాలు తిక్కుగా అవుతాయండి. మనం తీసుకున్న లీటర్ పాలని హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. మనకు మీగడ సైడ్లకు అంటుకోకుండా ఇలా కలుపుతూ మరిగించుకున్నామంటే పాలు ఈజీగా మరిగిపోతాయండి. కాజు బాదం పేస్ట్ బాగా మరిగిన తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న మ్యాంగో కస్టర్డ్ని ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మరుగుతున్న పాలల్లోకి వేసేసుకోవాలి. మనం ఇలా బాగా కలపడం వలన మనకు ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. ఆ తర్వాత మనం షుగర్ని వేసుకుందాం. నేను ఈ కప్పుతో ఒక కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. మనకు వన్ లీటర్ పాలకి ఈ కప్పుతో ఒక కప్పు షుగర్ పడుతుందండి. ముందుగా మొత్తం షుగర్ని ఒకేసారి వేసేయకుండా సగం సగం వేసుకుంటూ షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయిన తర్వాత మనం మళ్ళీ మిగిలిన షుగర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి.
మనం షుగర్ ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేయడం వలన మనకు ఈజీగా కలిసిపోతుందండి. చూసారు కదా, ఒక టూ స్పూన్స్ షుగర్ని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం మ్యాంగోస్ మిక్సీ చేసేటప్పుడు ఈ షుగర్ని వాడతామండి. అందుకే మొత్తం షుగర్ని వేయకుండా కొంచెం షుగర్ని మాత్రమే పక్కన పెట్టుకున్నాను. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు పాలని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని మనం కంప్లీట్గా చల్లార్చుకోవాలండి. పాలు మొత్తం చల్లగైన తర్వాతే మనం ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు చేసామంటే మనకు ఐస్ క్రీమ్ పాడవుతుంది. అందుకే పాలని చల్లార్చుకోవాలి. ఈ విధంగా పండిన రెండు మ్యాంగోస్ని తీసుకొని వాటి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అలాగే మనం ఇంతకుముందు మిగిలించాం కదా షుగర్ని, ఆ షుగర్ మొత్తం వేసేసుకొని మనం ఇప్పుడు ఈ మ్యాంగోస్ని మిక్సీ చేసుకోవాలి. మరిగించుకున్న పాలు చల్లగా చేసుకున్నాం కదా, ఈ పాలని కొన్ని పాలని వేసుకొని మ్యాంగో జ్యూస్ని రెడీ చేసుకుందాం. వాటర్ వేయకుండా మనం మరిగించుకున్న పాలని మ్యాంగోలో వేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. పాలు మొత్తం చల్లగైన తర్వాతే మనం ఈ మ్యాంగో జ్యూస్ని వేసేసి విస్కర్తో త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకొని మనం ఏ బౌల్లోకి అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్లోకి వేసేసుకోవాలి. ఈ కస్టర్డ్ మ్యాంగో జ్యూస్ని మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాజు, బాదం, పిస్తాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఈ ఐస్ క్రీమ్ పైన గార్నిష్ చేసుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా బౌల్లో మొత్తం గార్నిష్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని మనం సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసుకుంటే మనకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ ఫామ్ కాకుండా ఐస్ క్రీమ్ కరెక్ట్గా వస్తుందండి. మూత టైట్గా ఉన్న బాక్స్తో కవర్ చేసుకోవాలి. మూత టైట్గా ఉన్న బాక్స్లో పెట్టుకుంటే మనకు పైన ఐస్ ఫామ్ కాకుండా ఐస్ క్రీమ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెట్టామంటే మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. తర్వాత మనం పెట్టిన ఐస్ క్రీమ్ బాక్స్ని బయటికి తీసి చూస్తే మనకు టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం ఐస్ క్రీమ్ని బయటికి తీసిన వెంటనే తీసుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఐస్ క్రీమ్ని తీసుకున్నామంటే మనకు ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే mango custard ice cream ready అయిపోతుంది. చూసారు కదండి, ఈజీగా మీరు ఇంట్లోనే మ్యాంగో కస్టర్డ్ ఐస్ క్రీమ్ని రెడీ చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం Rekha's Kitchenని subscribe చేసుకోండి. Thank you for watching.